ఆ!
ఏ అప్పటి నుంచి లేపుతున్నా, లేవవేంటి? ఆ బియ్యం బస్తా తీసుకెళ్ళి కిచెన్ లో పెట్టు, బియ్యం అయిపోయినాయి.
అంత లేదు నాకు.
ఆ షిప్ లో జిమ్ బాగా చేసావు కదా, ఇప్పుడు ఏమైతుంది?
అప్పుడు హెవీ వెయిట్లు లిఫ్ట్ చేసినందుకే నడుము పట్టింది. మూడు నెలల నుంచి అలా పెయిన్ అట్లనే ఉంది.
పిచ్చా, మూడు నెలల నుంచి పెయిన్ ఉంటే ఎందుకంత డిలే చేయడం? హాస్పిటల్కి వెళ్దాం పదా. మా మామ ఒక దగ్గర నీ పెయిన్ ఉందని చేయించుకుంటున్నాడు, నువ్వు కూడా అక్కడికే వెళ్ళు బ్యాక్ పెయిన్ కి.
ఏమో అనుకున్నా కానీ నా మీద కూడా బాగానే ప్రేమ కేర్ ఉందా నీకు?
నేను అద్వితి వాళ్ళ మామయ్య కలిసి శిఖరా పెయిన్ మేనేజ్మెంట్ సెంటర్ దిల్సుఖ్ నగర్కి వచ్చాం. చాలామంది ఆపరేషన్ అన్న సర్జరీ అన్న భయపడతారు. అలాంటి వాళ్ళ కోసము ఇక్కడ ఎటువంటి సర్జరీస్ లేకుండా జస్ట్ ఇంజెక్షన్ తోటే పెయిన్ని తక్కువ చేస్తారు. నా బ్యాక్ పెయిన్ గురించి డాక్టర్ గారితో డిస్కస్ చేశాను. నా ఎంఆర్ఐ స్కాన్ కూడా చెక్ చేశారు. నాలాగే చాలామంది నడుము నొప్పితోటి బాధపడే వాళ్ళు ఉంటారు కదా, మీరందరూ ఒక్కసారి ఇక్కడికి వెళ్ళి చూడండి. ఇంజెక్షన్ తోటి మీకు క్యూర్ అయిపోద్ది. నాకంటే బ్యాక్ పెయిన్, అద్విత్ వాళ్ళ మామయ్యకి మోకాళ్ళ నొప్పులు. సో అలా బాధపడే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు కదా. బ్యాక్ పెయిన్, మోకాళ్ళ నొప్పులే కాకుండా నెక్ పెయిన్, షోల్డర్ పెయిన్స్ లాంటి ఎన్నో రకాల పెయిన్స్కి ఇక్కడ ట్రీట్మెంట్ లభిస్తుంది. ప్రతిసారి నొప్పితో బాధపడే కన్నా ఇలా శిఖరా పెయిన్ మేనేజ్మెంట్ సెంటర్కి వచ్చి ట్రీట్మెంట్ తీసుకోండి. Location Dilsukh Nagar, pillar A one five five nine దగ్గర. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.